సో డాలర్ ట్రీలో నా షాపింగ్ అయిపోయింది. మల్టిప్లికేషన్స్ అండ్ డివిజన్స్ చూసారా, త్రీ అండ్ ఫోర్ కే.
అమ్మా, నేను పాడతా.
డాలర్ ట్రీలో నాకు ఇంకొకటి బాగా నచ్చేది ఏంటంటే బ్రెయిన్ గేమ్స్ బాగుంటాయి ఇక్కడ వెతికితే.
నేను పాడతా.
ఇంగ్లీషు ఇది వచ్చేసరికి kindergarten, pre kindergarten
నాన్న, నేను పాడతా.
ఇవన్నమాట డాలర్ ట్రీలో దొరుకుతాయి. ఇవి కలర్గా కూడా దొరుకుతాయి అనమాట, చాలా బాగుంటుంది. సో ఇందులో వచ్చేసరికి వన్ ఫిఫ్టీకి ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసారా వర్క్ షీట్స్ ఉన్నాయి, డాలర్ ట్రీలో వర్క్ షీట్స్ కూడా దొరుకుతున్నాయి. సో ఇప్పుడు వచ్చేది వ్యాలంటైన్స్ డే కాబట్టి వ్యాలంటైన్స్ డేకి పిల్లలకి కార్డ్స్ ఇస్తారు. యాక్చువల్లీ ఫైవ్ మినిట్స్ డాలర్ ట్రీలోనా ఆ బోర్డు చూసి ఇంటికి వెళ్ళిపోనా? కుడిమట్టంగా కూర్చొని అన్నీ ఎత్తుక్కుంటూ ఉన్నా. ఇక్కడ యాక్చువల్లీ బుక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, డివిజన్స్కి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. పాడు గజాల పాడు. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య చాలా వరకు వీడియోలు తగ్గించేసా కదా. మాల తర్వాత వెకేషన్ కోసం వెళ్ళి మళ్ళీ తర్వాత కొంచెం మంచు వెదర్ అంతా డిస్టర్బెన్స్గా ఉండేసరికి పెట్టలేదు. అండ్ ఈసారి పెట్టే వీడియోస్ కొంచెం అందరికీ ఉపయోగపడేగా ఉండాలనుకున్నాను, అందుకని చెప్పి ఇంత బ్రేక్ తీసుకున్నాను. చాలామంది కింద కామెంట్ చేశారు, ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ గురించి చెప్పండి, అండ్ ఇక్కడ క్లాసెస్ ఎలా ఉంటాయి, సబ్జెక్ట్స్ ఏముంటాయి, వాళ్ళ యొక్క టీచింగ్ మెథడ్స్ ఎలా ఉంటాయి అని చెప్పి చాలామంది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి అని చెప్పి అన్నారు. సో ఇక్కడికి అండ్ మనకి టీచింగ్ అనేది అండ్ సిలబస్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి. కాబట్టి నేను వాటిని కంపేర్ చేయాలనుకోవట్లేదు. ఇక్కడ ఎలా ఉంటుంది అని మాత్రం నేను చెప్దాం అనుకున్నాను, ఎందుకంటే నేను అక్కడ చదివాను కాబట్టి అక్కడ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. సో ఇక్కడ నేను కొన్ని చోట్ల నేను అంటే నాకు కొంచెం ఫ్లూయెంట్ ఇంగ్లీష్ అనేది అంతగా రాదు కాబట్టి ఇక్కడ నేను కొన్ని క్లాసెస్కి వెళ్ళాను. పిల్లలకి ఎలా టీచ్ చేస్తారు అండ్ పెద్దవాళ్ళకి ఎలా టీచ్ చేస్తారు అన్న అన్న విషయం కొంచెం నాకు బాగానే తెలుసు. అంటే అంత బాగా మరీ తెలియదులేండి, కొంచెం తెలుసు. తెలిసినంతలో నేను మీకు షేర్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ వీడియోస్ అన్నీ నేను నిదానంగా ఒక్కొక్కటి పెడదాం అనుకున్నాను. ఎడ్యుకేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఒకటే ఊర్లో ఉండి స్కూల్స్లో కూడా డిఫరెంట్గా ఉంటుంది, అండ్ ఒకటే వీధిలో ఉన్న రెండు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో కూడా వేరుగా ఉంటుందన్నమాట. అలాంటిది ఒక ప్లేస్లో ఒక రకంగా, ఒక ప్లేస్లో ఒక రకంగా ఉండడంలో తప్పలేదు కదా. సో అలానే ఇక్కడ కూడా వేరుగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ బుక్స్ అలా ఏం చదివించరా, ఓన్లీ అన్ని యాక్టివిటీస్ చేపిస్తారా అంటే చాలా వరకు ఫన్ వేలో నేర్పిస్తారనమాట పిల్లలకి. సో ఆ ఫన్ వేలో నేర్చుకున్నది వాళ్ళు ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు అన్నది ఇక్కడ బాగా బిలీవ్ చేస్తారు. సో అందుకని చెప్పి ఎక్కువగా మిడ్ ఎలిమెంటరీ స్కూల్ మొత్తం చాలా వరకు ఫన్ వేలోనే ఉంటుంది. సో ఆ ఫన్ వే టీచింగ్ ఎలా ఉంటుంది అసలుకి అనేది కూడా నేను ఈ వీడియోస్లో చెప్తాను. నేర్చుకోవడం అనేది ఇలానే నేర్చుకోవాలి, ఇప్పుడే నేర్చుకోవాలి అని చెప్పి ఉండదు కదా. సో మన అప్పుడు ఒక రకంగా నేర్పించారు, ఇప్పుడు పిల్లలకి ఇంకొక రకంగా నేర్పిస్తున్నారు. అది ఎలా నేర్పిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దరు. కానీ ఆ ఫోనిక్స్ టర్మినాలజీ కనుక మనకు వచ్చేసిందంటే ఎంత పెద్ద స్పెల్లింగ్ అయినా సరే ఈజీగా మనం చదివేసేటట్టు ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ముందుగా పిల్లలకి ఆ ఫోనిక్స్ అనేది నేర్పిస్తారు. సో ఫోనిక్స్ ఎలా నేర్చుకోవాలి అండ్ సిలబుల్ ఎలా చేయాలి అండ్ ఫోనిక్ థీమ్లో ఎట్లా చదవాలి, బ్లెండ్ చేసి ఎలా చదవాలి అండ్ బ్రేక్ చేసి ఎలా చదవాలి, ఇవన్నీ నేను కూడా నేర్చుకుంటున్నాను యాక్చువల్లీ. సో నాతో పాటు మీరు కూడా తెలుసుకుందరు, కానీ నేర్చుకోమని అయితే చెప్పట్లేదు, జస్ట్ తెలుసుకోండి చాలు. ముందుగా అయితే షాపింగ్కి వెళ్ళి ఏమేం కావాలో అన్నీ సరే కొనుక్కుందాం పదండి. డాలర్ ట్రీలో చాలా వరకు మంచిగా దొరుకుతాయి అనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా డాలర్ ట్రీని ప్రిఫర్ చేస్తాను. సో డాలర్ ట్రీ కనుక వెళితే అక్కడ ఏమేమి తీసుకోవాలి పిల్లలని ఫన్ వేలో చదివించడానికి అనేది నేను చూపిస్తాను, చూడండి ఒకసారి.
సో నేనైతే డాలర్ ట్రీకి వచ్చేసాను. చలి చలి చలిగా ఉంది. ఇక్కడి నుంచి టైం నాకు పదా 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 అని ఒకటే గోల్ చేస్తారు, కనీసం వెతుక్కోవడానికి కూడా టైం ఇరు. ఫైవ్ మినిట్స్ డాలర్ ట్రీలోనా? ఆ బోర్డు చూసి ఇంటికి వెళ్ళిపోనా? లోపల వెతకడానికే పట్టిద్ది ఒక అరగంట. పా, నాకు ఇష్టమైన షాపు, I mean store. పదండి.
సో ఇప్పుడు వచ్చేది వ్యాలంటైన్స్ డే కాబట్టి వ్యాలంటైన్స్ డేకి పిల్లలకి కార్డ్స్ ఇస్తారు యాక్చువల్లీ. సో ఇలా కార్డ్స్ స్కూల్లో కార్డ్స్ ఇస్తారు, ఇట్లా గ్రీటింగ్ కార్డ్ లాగా ఇచ్చి ఏదైనా ఒక చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తారు. సో ఇలాంటి చిన్న చిన్నవి ఏమైనా సరే గిఫ్ట్లు ఇస్తారు. సో అందుకని చెప్పి ఇక్కడ చాలా మంచి స్టఫ్ ఉంది, చూపిస్తా చూడండి. వ్యాలంటైన్స్ డే గురించి ఇగో ఇట్లాంటి కార్డ్స్ ఇవన్నీ పిల్లలకి, మిక్కీ మౌస్ ఇవి. అండ్ దానిలోకి రిటర్న్ గిఫ్ట్గా కార్లు కానీ, లేకపోతే ఇలాంటి స్టిక్కర్స్ కానీ, లేదంటే చూసారా పజిల్స్. సో ఇలాంటి పింగ్ పాంగ్లు, లేకపోతే ఇలాంటి బాల్స్, ఇంకోండి ఇలాంటి పజిల్స్, ఇలాంటి చిన్న చిన్న బుక్కులు, ఇవన్నీ టెన్ పీసెస్ ఉంటాయి. One twenty five dollar one twenty five cents. And ఇలాంటి బ్యాండిడ్స్, అదే ఇవి స్కేల్ అనమాట. పిల్లలకి బుక్స్ ఎప్పుడు ఒకటే షేప్లో ఉంటే బోర్ కొట్టేస్తుంది. సో ఇలా ఉంటాయి ఈ షేప్లో. సో రాయమన్నా కూడా అంత ఇంట్రెస్ట్గా రాయరనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు కొంచెం చిన్నవి అండ్ కలర్ఫుల్ కనుక తీసుకున్నాం అనుకోండి ఇష్టంగా రాస్తారు. సో ఇదొక బుక్, ఈ బుక్ బాగుంటుంది యాక్చువల్లీ. ఈ సైజులో ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, బట్ ఇట్లాంటి వాటి మీద ఈజీగా రాస్తారు. అండ్ ఈ వైట్ బుక్ కూడా బాగుంది. సో ఇలా వచ్చిందనమాట. ఈ రెండు తీసుకుంటాం. అండ్ ఇంకొకటి కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా చదువుతారనమాట. అందుకని కలరింగ్ షీట్స్ కూడా తీసుకున్నాం అనుకోండి, ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా రాసి పెట్టడానికి బాగుంటుంది. So colouring sheets ఇంకా ప్లాన్, ఏం ప్లానో తెలుసుకొని ఈ బుక్లో రాద్దాం. పెన్నులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, బాగున్నాయి యాక్చువల్లీ. మార్కర్స్. ఇక్కడ వచ్చేసరికి నేను ఈ పెన్స్ తీసుకున్నా ఈ పెన్స్ తీసుకున్నా టెన్ కలర్స్ ఉన్నాయి, one point twenty seven cents అనమాట. బాగుంది. సో ఇక్కడ different different types of pens, markers, colour pencils అన్నీ దొరుకుతాయి. సో నాకైతే అది బాగా నచ్చింది. అన్నీ ఇదొకటి తీసుకుందాం అనుకుంటున్నా, కొంచెం హైలైట్ చేయడానికి హైలైటర్ లాగా. ఇవి చూసారా, ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూసారా వర్క్ షీట్స్ ఉన్నాయి, డాలర్ ట్రీలో వర్క్ షీట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇది వచ్చేసరికి వన్ టూ గ్రేడ్ పిల్లలకి అనమాట. మ్యాథ్ చాలా బాగున్నాయి చూడండి. సో ఇవి వచ్చేసరికి వర్డ్ ప్రాబ్లమ్స్ అనమాట. సో చూసారా థర్టీ ఎయిట్ షీట్స్ అలా ఉన్నాయన్నమాట ఇందులో. సో చూసారా ఇది one point two five cents. ఇందులో వచ్చేసరికి first and second grade and three and fourth ఇలా ఉన్నాయి. సో ఇది కూడా మ్యాథే, ఇందులో ఇంగ్లీష్ కూడా ఉంది. సో ఇవి వచ్చేసరికి సో ఈ వర్క్ షీట్స్లో ఇంగ్లీష్ మల్టిప్లికేషన్స్ అండ్ డివిజన్స్ చూసారా, three and four grade grade. And ఇది వచ్చేసరికి ఇంగ్లీషు, ఇది వచ్చేసరికి kinder garden, pre kinder garden. ఇందులో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి math first and second grade. So ఈ వర్క్ షీట్స్ బాగున్నాయి. దీనిలో మ్యాథ్ తీసుకుంటున్నాను నేను. కుదిమట్టంగా కూర్చొని అన్నీ ఎత్తుక్కుంటూ ఉన్నా. ఇక్కడ యాక్చువల్లీ బుక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, డివిజన్స్కి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. సో ఇక్కడ అన్ని ఎడిషన్స్, పిల్లలకి కావాల్సిన ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ బుక్స్ కూడా ఉన్నాయి. సో వీటిలో ఫస్ట్ గ్రేడ్ అలా ఉన్నాయి. ఇవి టెస్ట్ పేపర్స్ అనమాట. సో బాగున్నాయి యాక్చువల్లీ ఇవి కూడా. నేనైతే శబరీష్ కోసం ఫస్ట్ గ్రేడ్ది ఎడిషన్స్ తీసుకున్నా అండ్ ఇంకొకటి పేపర్స్. పిల్లలు చాలా వరకు వర్డ్స్ నేర్ నేర్చుకునేటప్పుడు ఫ్లాష్ కార్డ్స్ మీద ఎక్కువ నేర్చుకుంటారు. సో అవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బయట కొనుక్కోవచ్చు. సో ఇవన్నమాట డాలర్ ట్రీలో దొరుకుతాయి. ఇవి కలర్గా కూడా దొరుకుతాయి అనమాట, చాలా బాగుంటుంది. సో ఇందులో వచ్చేసరికి వన్ ఫిఫ్టీకి ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి dollar one twenty seven one twenty five. అలానే మీకు వైట్లో కావాలన్నా కూడా దొరుకుతాయి. సో ఎక్కువగా దొరుకుతాయి అనమాట. ఇవైతే టూ ట్వంటీ ఫైవ్ అలా ఉంటాయి. ఇది కూడా డాలర్ ట్వంటీ ఫైవే. చాలా అంటే వీటిలో కూడా సైజుల వారీగా దొరుకుతాయి ఇలా. సో వీటి మీద మనం వర్డ్స్ రాసేసిస్తే వాళ్ళు చదివేటట్టు అనమాట. బాగుంటాయి ఇవి కూడా. కాకపోతే ఇవన్నీ రూల్స్లో ఉంటాయి, వైట్లో ఉండవు.
సో ఫ్లాష్ కార్డ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూసావా, ఫైల్స్ ఇవి, ఫోల్డర్స్లో పెట్టుకునే పేపర్స్ ఇవన్నీ. బోర్డు చూసారా, ఇది కూడా వన్ ట్వంటీ ఫైవే. దానికి మార్కర్ కూడా ఇచ్చారు, చక్కగా తుడుపుకొని మళ్ళీ రాసుకోవచ్చు మన పలకల్లాగా. ఇదంతా స్టేషనరీ సెక్షను, ఫైల్లో పెట్టుకునే పేపర్స్. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ఇవి కూడా తీసుకున్నా. డాలర్ ట్రీలో నాకు ఇంకొకటి బాగా నచ్చేది ఏంటంటే బ్రెయిన్ గేమ్స్ బాగుంటాయి ఇక్కడ వెతికితే. సో ఇది చూసారా బ్రెయిన్ గేమ్, ఇది చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా. అలానే డైస్ కూడా బాగుంటాయి, పిల్లలతో ఆడిపించవచ్చు డైస్తో. ఇక్కడ ఈ డైస్ దొరుకుతున్నాయి అండ్ కలర్ డైస్ కూడా దొరుకుతాయి అన్నమాట. నేను కలర్ డైస్ తీసుకెళ్తా పిల్లలకి. బ్రెయిన్ గేమ్కి సంబంధించిన టాయ్స్ అన్నీ ఒకవైపు ఉంటాయి, చూపిస్తా చూడండి. ఇవన్నీ వన్ ట్వంటీ ఫైవే.
సో డాలర్ ట్రీలో నా షాపింగ్ అయిపోయింది, ఇంక వెళ్దాం పండి. షాపింగ్ ఖర్చు బాగానే అయింది, అన్నీ ఉపయోగపడేవి కదా, తప్పలేదు కొనడంలో. ఇదన్నమాట వీడియో, ఏం కొన్నాను ఏంటనేది చూపిస్తా చూడండి. ఓకే, అమ్మో కారేది.
సో షాపింగ్ అంతా అయిపోయింది. నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తా చూడండి.
సో ఇవన్నీ వచ్చేసరికి పిల్లల బుక్స్, వాటికి కావాల్సినవన్నీ ఇట్లా తీసుకున్నాను. అవి ఒక రెండు ప్లాంట్స్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు ఆడుకోవడానికి కొన్ని బొమ్మలు అండ్ ఇవి కూడా బుక్స్ అనమాట. సో ఒక్కొక్కటిగా చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసరికి బుక్స్ చెప్పాను కదా, ఇవన్నీ puzzles, drawing books, colouring books ఇట్లా ఇవి తీసుకున్నాను. ఇవన్నీ డాలర్ వన్ ట్వంటీ ఫైవే. ఇది చాలా బాగుంది, ఇది ఒకటి తీసుకున్నా, చూడాలి. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న క్రాఫ్ట్లు అనమాట. సో మనం ఎక్కువగా ప్రాజెక్ట్ వర్క్స్ చేస్తారు కదా వీళ్ళు, సో అందుకని చెప్పి ఇలాంటివి తీసుకున్నా. ఈ కార్ మేక్ చేయడం అండ్ ఈ హెలికాప్టరు, బోటు, సో ఇలాంటివి. ఇది వచ్చేసరికి బ్రెయిన్ గేమ్, ఇట్లా పజిల్ గేమ్స్ ఉంటాయి కదా, సో ఇది మా వాడైతే, మా చిన్నోడైతే దెబ్బ తగిలినా బ్యాండేడ్ వేసుకుంటాడు, దెబ్బ తగులుతుందేమోనని బ్యాండేడ్ చేసుకుంటాడు, దెబ్బ తగిలిన తర్వాత కూడా బ్యాండేడ్ వేసుకుంటాడు. సో ఈ బ్యాండేడ్ని మామూలుగా యూజ్ చేయడు అనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు వాల్మార్ట్కి వెళ్ళినా, కాస్కోకి వెళ్ళినా, డాలర్ ట్రీకి వెళ్ళినా ఇవన్నీ తీసుకొస్తాం అనమాట. ఎందుకంటే వాడు బ్యాగ్లో కూడా పెట్టుకుంటాడు, వాడికి అంత ఇష్టం అనమాట. వేయడం ఇష్టము, వాడు వేసుకోవడం ఇష్టం. సో అందుకని చెప్పి కంపల్సరీగా బ్యాండేడ్లు తీసుకుంటాను నేనైతే. ఇంకా పిల్లలకి వచ్చేసరికి ఇవి అన్నీ ఏంటంటే వాళ్ళు ఇట్లా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, ఇవి కలర్ కలర్వి ఇవి. అండ్ ఈ పెన్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ టెన్ కలర్స్ వచ్చినాయి. అలానే ఈ చిన్న చిన్న మార్కర్ లాగా ఉన్నాయి ఇవి కూడా మంచి కలర్గా. సో నేను చెప్పాను కదా చిన్న చిన్న బుక్స్ అని చెప్పి, సో చూసారు అంత చిన్నగా ఉన్నాయా.
సో ఇవి వచ్చేసరికి పాకెట్ బుక్స్ అనమాట, చిన్న చిన్న బుక్స్. ఏదైనా సరే వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా రాసుకోవడానికి అన్నట్టుగా నేను చిన్న చిన్న బుక్స్ తీసుకున్నా. త్రీ ఉన్నాయి ఇందులో. అండ్ ఇంకొకటి వచ్చేసరికి చెప్పాను కదా కలర్ షీట్స్, అదే ఫ్లాష్ కార్డ్స్ అంటాం కదా, అవి తీసుకున్నాను. దానిలోనే ఒక బుక్స్ అనమాట, అలానే ఫ్లాష్ కార్డ్స్ లాగే కలర్ బుక్స్. ఏంటంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటే ఎక్కువగా రీడ్ చేయడానికి ఇష్టపడతారు. అండ్ ఇంకా మెయిన్ ఏంటంటే ఈ మ్యాగ్నెటిక్ ఉంది చూసారా, ఇది చాలా బాగుంది actually. One dollar one twenty five. So ఇదేంటంటే మనం రాయొచ్చు, సండే సాటర్డే మండే రోజు ఏమేమి వాళ్ళు చేయాలి ఏంటని చెప్పి రాసుకోవచ్చు. చాలా బాగుంది. డైస్ చెప్పాను కదా, నాకు చిన్న డైస్ కన్నా ఈ పెద్ద డైస్ బాగా నచ్చినాయి అనమాట. సో వాళ్ళకి కళ్ళకి మంచిగా బాగుంటుంది కదా అని చెప్పి అవి తీసుకున్నాను. ఇంకా చెప్పాను ఇవి వచ్చేసరికి మనం ఫ్లాష్ కార్డ్స్ ఎంత ప్రిపేర్ చేసినా కూడా వాళ్ళకి అట్రాక్ట్గా ఉండే కలర్స్ మీద ఏమైనా సరే రాస్తే బాగా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. సో ఇవి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉండి పెద్దగా చిన్నగా ఉంటాయి అనమాట, అంటే సైజ్ వారీగా. ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఫోనిక్స్ కనుక ఇలాంటి వాటి మీద రాస్తే బాగా ఈజీగా రిజిస్టర్ అవుతుంది అనమాట బ్రెయిన్లో. సో అందుకని ఇది తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇది ఈ షీట్ ఏంటంటే ఇవి మనం ఏదైనా సెంటెన్స్ చెప్పామనుకోండి, పేపర్ మీద రాయడం కన్నా ఇలాంటి వాటి మీద ఈజీగా రాస్తారు. సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా బాగుంటుంది అలాంటి వాటి మీద సరదాగా రాయడానికి. ఇవి వచ్చేసరికి మనం ఫ్లాష్ కార్డ్స్ చేసిన తర్వాత వాడిని ఒక రింగ్కి పెడతాం కదా, ఆ రింగ్స్ అనమాట. యాక్చువల్లీ మన ఇంట్లో ఉన్న ఏదో ఒక తాడు కట్టచ్చు, బట్ ఏంటంటే ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఎప్పటికైనా సరే చదువుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసరికి మనం వాళ్ళకి అప్రిషియేషన్ కోసము స్టిక్కర్స్ ఇస్తాం కదా, సో అలానే ఇక్కడ ఏంటంటే you are rock అలాంటివి దీని మీద ఇట్లా మనం ప్రెస్ చేస్తే అలా వస్తుంది అనమాట. స్కూల్లో వాళ్ళు ఇలాంటి వాటి మీదే ఇవే ఇస్తారు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. సో అండ్ ఇంకొకటి వచ్చేసరికి కలర్ షీట్స్. ఈ షీట్స్ వల్ల ఏంటంటే పిల్లలు కలర్ఫుల్గా ఏదైనా డ్రా డ్రాయింగ్ చేసినా లేకపోతే ఏదైనా కట్ చేసి చేయడానికి కూడా బాగుంటుంది. అండ్ ఈ ప్యాడ్ కూడా చాలా బాగుందని చెప్పి తీసుకున్నా. సో అంతే. అండ్ శాండ్ వాచ్ చాలా బాగుంటుంది, శాండ్ వాచ్ నాకు ఇష్టం, సో అందుకని చెప్పి తీసుకున్నా. సో మొత్తానికి ఇన్ని తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మా ఆయన తిట్టాడు కూడా, ఎందుకు ఇన్ని తీసుకున్నావు అని చెప్పి. సో ఒక్కొక్కటి చిన్నగా ఎట్లా యూజ్ చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దరు. అదనమాట సంగతి. మరి ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe my videos. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే. మీ Dattakeerthi.
Mommy, I got a ship.
అయిపోయిందా? తేవడం తేవడం మళ్ళీ మంచిగా చేస్తాడు. ఇదిగోండి డాలర్ ట్రీలో మనం తీసుకున్నాం కదా షిప్, అది చేశాడు. బాగుంది శబరి boat.
And this is Charan didn't got one.
ఏది ఇంకోటి చూపించి చరణ్ది అక్కడ ఉన్నట్టుంది.
Where's Charan?
ఏది చరణ్ కూడా డన్నా
Alright, someone broke it.
అవుతూ ఉందా? అయ్యో అవుతూ ఉంది యాక్చువల్లీ, అవుతుంది ఇంకా అవల
ఇంకా బ్రోక్ చేశారు ఎవరైనా?
లేదు, అది సరిగ్గా అతికించలేదు యాక్చువల్లీ.
Things are on the floor.
actually వీటిని అతికించడానికి గమ్ము కూడా వాళ్ళే ఇచ్చారనమాట. చిన్న ట్యూబ్ అసలుకి భలే ఉన్నాయి. డాలర్ వన్ ట్వంటీ ఫైవ్కి చక్కగా యాక్టివిటీ బాగా వచ్చింది. శబరీష్ బోర్డ్ చేశాడు, శరణ్ వచ్చేసరికి కారు, ఇంకా హెలికాప్టర్ ఒకటి ఉంది చేయాలి.
So look at this. అమ్మా, నేను పాడతా నేను పాడతా.
పాడు.
పాడు గజాల పాడు.
I'm in the thick of it, everybody knows. They know me where it snows. I sit it where it froze. I don't know no night, but I'm ice up just cold. Fully seven, really seven, fully seven, really seven, so I've been so from screen to the ring, to the bed, to the king.
Baba Sai Baba Baba.
Where's my crown? It's my bling. Always got my ring.
ఇది ఏ భాష పాట చరణ్?
English.
ఇంగ్లీషా? అందులో నాకు ఒక ఊ తప్ప ఏం అర్థం కాల. అర్థం ఏమిటి? ఇదేనా ఇందాక నేను పాడతా పాడతాను?
Benny, Benny tree.
Banyan tree.
Banyan tree. In the M, same, same tree there lived a, there was a hole.
They
A snake lived.
A whole తర్వాత పులి స్టాప్ ఉంది కదా.
Okay, period. A snake lived in it. He would climbed, climbed up.